హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను పేపర్ మీద బ్లౌజ్ కటింగ్ అనేది బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలనేది నేను మీకు ఇక్కడ చూపించబోతున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా ఈ వీడియో చూసిన తర్వాత ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనము బ్లౌజ్ పీస్ అనుకోండి, మిషన్ కట్స్ వస్తాయి. ఇక్కడ సైడ్ మిషన్ కట్స్ వచ్చినప్పుడు ఇలాగా డబల్ ఫోల్డ్ అనేది ఇటు వేసుకోవాలి. అంటే ఈ ఓపెన్ ఈ ఓపెన్ అనేది మనకి ఆపోజిట్ ఉండాలి. మనం ఎటైతే కూర్చుంటామో అటువైపు ఇలా క్లోజ్ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కింది వైపున ఒక హాఫ్ ఇంచి వెడల్పుతో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది ఎందుకు ఈ లైన్ అంటే నడుం దగ్గర ఎక్స్ట్రా పీస్ని జాయింట్ చేసుకోవడం కోసం. ఈ ఎక్స్ట్రా పీస్ని జాయింట్ చేసుకున్నాము అంటే నడుం దగ్గర అనేది స్టిఫ్గా ఉంటుంది. అందుకోసమనే ఇక్కడ మనము ఎక్స్ట్రా పీస్ని జాయింట్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా వస్తుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టుకోవాలి. లేదు అనుకుంటే వన్ ఈ ఈ స్కేలు ఎంతైతే ఉంటుందో వెడల్పు అంతా కూడా ఇక్కడ మనము ఇలాగ ఒకేసారి బ్లౌజ్లోనే బ్యాక్ సైడ్ మడిచి కుట్టుకోవచ్చు. దానికంటే నేను ఇదే బెస్ట్ అని చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్లో నడుము లూజు ఎంత ఉందో టేప్తో కొలుచుకోవాలి. ఉక్సు పట్టి సైడ్ నుంచి నడుము లూజ్ కోసం ఈ విధంగా కొంచెం కొంచెంగా పట్టుకుంటూ ఎక్కడా లాగొద్దండి, లాగకుండా ఈ బ్లౌజు ఎలా అయితే ఉందో యాజ్ it is అలాగే ఇదిగోండి కొలత అనేది తీసుకోవాలి. ఎంత వచ్చింది మనకి ఇక్కడ ముప్పై ఇంచులు వచ్చింది. అంటే ఇక్కడ మనము కాజా పట్టి కొలవకూడదు, కరెక్ట్గా ముప్పై ఇంచులు అనేది వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా బ్లౌజ్ పొడవుని కూడా మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ముప్పై ఇంచులు అనేది ఈ విధంగా రాసి పెట్టుకోండి. ముప్పై నాలుగో భాగం, ముప్పైలో నాలుగో భాగాన్ని ఈ విధంగా రాసి పెట్టుకోండి. మీకు టకటక లెక్కలు వచ్చు అనుకుంటే వేసేసుకోవచ్చు నాలుగో భాగం ఎంత వస్తుంది అని. లేదు అనుకుంటే టేపుని ఈ విధంగా ముప్పై ఇంచుల దగ్గరికి డబల్ ఫోల్డ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలాగా మడిచి పెట్టుకున్న తర్వాత ఎంత వస్తుంది, ముప్పైలో సగము పదిహేను. పదిహేనుని మళ్ళీ డబుల్ ఫోల్డింగ్లో ఈ విధంగా టేపునైతే మడుచుకోవాలి. ఇప్పుడు ఎంత వస్తుంది, ఏడున్నర. ఇదిగోండి ఇక్కడ ఏడున్నర ఈ విధంగా రాసి పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది నడుము లూజు.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ ఏడున్నరకి చెస్ట్ లూజ్ని ఇక్కడే మార్కింగ్ చేసుకోవాలి. ఏడున్నరకి ఒకటిన్నర అనేది చెస్ట్ లూజ్ కోసం ఎక్స్ట్రాగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఒకటిన్నర ఇంచ్ అనేది మనము ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఎక్స్ట్రాగా తీసుకున్నప్పుడు ఎంత వస్తుంది? ఏడున్నర ఒకటిన్నర తొమ్మిది ఇంచులు అనేది నడుము లూజు, సారీ అండి చెస్ట్ లూజు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చెస్ట్ లూజు తొమ్మిది ఇంచులు అయితే వస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ నుంచి మనం ఈ కింద ఏదైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ నుంచి ఇది చూడండి, షోల్డర్స్ దగ్గర బ్లౌజ్ని రివర్స్ చేసుకొని కరెక్ట్గా మధ్యలోకి పట్టుకోవాలి. అలాగే బ్యాక్ సైడు ఇలా డాట్ కనిపిస్తుంది కదా, ఈ డాట్ని కరెక్ట్గా పట్టుకోవాలి. పట్టుకొని ఇదిగోండి ఈ కింద లైన్ నుంచి ఈ పైకి ఈ విధంగా కొలుచుకోవాలి. కొలిచినప్పుడు ఎంత వస్తుంది? ఇదిగోండి ఇక్కడికి ఈ విధంగా అసలుకి మార్కింగ్ పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా షోల్డర్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా మనము లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ అనేది లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అది ఎలా డ్రా చేసుకోవాలి అంటే బిగినర్స్ అయితే ఇలా ఒకటి రెండు ఈ గీతలు మాత్రమే పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది ఎప్పుడు డ్రా చేసుకోవద్దండి. ఎందుకు అంటే కరెక్ట్గా రాదు, ఎక్కువలు తక్కువలు అనేది షోల్డర్ అనేది వెళ్ళిపోతుంది. అందుకోసం అని చెప్పి ఇక్కడ టేపుని ఈ అసలు ఖర్చు దగ్గర నుండి ఈ కింది వైపున లైన్ దగ్గర నుండి ఈ పై వైపున లైన్ దగ్గరికి అసలు ఎంత ఉందో కొలుచుకోవాలి. పద్నాలుగు ఇంచులు. ఇదే పద్నాలుగు ఇంచుల్ని ఇటు సైడ్ కూడా పెట్టేసుకొని టేప్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మీకు షోల్డర్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్స్ అనేది వస్తుంది. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగా ఇలా డ్రా చేసుకున్నారనుకోండి మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము సెకండ్ వచ్చేసి షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఏ సైజు బ్లౌజు? ముప్పై ఇంచుల బౌ ముప్పై ఇంచులు. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులు ఉంది. నడుము లూజు ముప్పై ఇంచులు ఉందనుకోండి, ఐదున్నర పెట్టేసుకోండి. ఎగ్జాక్ట్గా ఐదున్నర పెట్టుకోండి. ఇందులో నెక్ విడత వచ్చేసి రెండున్నర పెట్టుకోండి. రెండున్నర నెక్కు విడత పెట్టుకోండి. ఇదే ఐదున్నరని ఇలా కొంచెం కింది వైపుగా మార్కింగ్ చేసుకోండి ఇలాగ. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మార్కింగ్ చేసుకున్నారు కదా. ఇప్పుడు స్కేల్తో ఇక్కడ నుంచి ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోండి.
డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ మనం ఇప్పుడు ఆమ్ రౌండ్ కోసం మార్కింగ్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి పైన ఖర్చు అంటే ఈ షోల్డర్ పైన ఖర్చు అనేది వదిలిపెట్టేసుకొని ఇక్కడ నుంచి ఐదు ఇంచులకు అనేది మార్కింగ్ పెట్టుకోండి. కరెక్ట్గా ఐదు ఇంచుల దగ్గర ఇదే ఐదు ఇంచుల్ని కొంచెం ఇటు సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకోండి. ఇలాగా డ్రా చేసుకున్నారు కదా. ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి, నడుము లూజుని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ నడుము లూజు చెస్ట్ లూజుని ఇప్పుడు మార్కింగ్ అనేది చేసుకుందాం. నడుము లూజ్ ఎంత? ఏడున్నర ఇంచులు. ఇదిగోండి, ఏడున్నర ఇంచుల్ని కరెక్ట్గా ఇక్కడికి మార్కింగ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ మనము టక్స్ పడతాం కదా, దానికోసం వన్ ఇంచి ఎక్స్ట్రాగా ఒక మార్కింగ్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఖర్చు కావాలి కదా, సైడు ఖర్చు అనేది మీ ఇష్టం అండి. మీకు ఎక్కువ ఖర్చు కావాలి అనుకుంటే, అంటే ఫ్యూచర్లో బ్లౌజ్ అనేది ఇంకా ఒక టూ త్రీ ఇయర్స్ కూడా యూజ్ చేసుకుంటాము అనుకుంటే వాళ్ళు ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకోండి. లేదు అనుకుంటే తక్కువ ఖర్చు అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒకటిన్నర ఇంచు ఖర్చు అనేది పెడుతున్నాను, మీరు రెండు రెండు ఇంచులకైనా పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎంత? తొమ్మిది ఇంచులు. ఇదిగోండి, ఇక్కడ నుంచి తొమ్మిది ఇంచులు కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇలాగా ఈ విధంగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు సైడు లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ సైడ్ లైన్స్ అనేది ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగ, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగ ఇలాగా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదండి ఆమ్ రౌండ్ దగ్గర, ఈ ఆమ్ రౌండ్ దగ్గర కార్నర్ అయితే ఒకటిన్నర ఇంచు దగ్గర ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలాగా మార్కింగ్ చేసుకోండి. ఇలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా కొంచెం కొంచెంగా ఇలాగా ఇలాగా ఇలా డౌన్ అవుతూ ఇలాగ ఆమ్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నారనుకోండి మీకు పర్ఫెక్ట్గా ఆమ్ రౌండ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నారు కదా, ఈ బ్యాక్ సైడ్ మనకి వీపు అంటే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ లెంత్ అనేది మీకు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. దానికోసము సైడ్ ఖర్చులు అనేది కనిపిస్తున్నాయి కదా, ఈ ఖర్చుల్ని రెండు కలిపి ఈ విధంగా పట్టుకోండి. ఈ విధంగా పట్టుకున్నారనుకోండి ఇక్కడ సెంటర్ అనేది వస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి.
మార్కింగ్ పెట్టేసుకొని షోల్డర్స్ రెండింటిని కలిపి పట్టుకోండి. ఇక్కడ పైన కనిపిస్తున్నాయి కదా షోల్డర్స్ కుట్లు అనేది, ఈ రెండు కుట్లని కలిపి ఈ విధంగా కరెక్ట్గా పట్టుకోండి. ఈ విధంగా కరెక్ట్గా పట్టుకున్నారనుకోండి ఇక్కడ మనకి రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఈ రౌండ్ని ఈ కింది వైపు ఇక్కడని ఈ విధంగా పట్టుకోండి. బ్లౌజ్ని ఈ విధంగా పట్టేసుకొని ఎంత ఉందో దానికంటే ఒక పావు ఇంచి పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నారు కదా. ఇప్పుడు మనము టేప్తో చూద్దాం ఎంత పొడవు మనకి బ్యాక్ రౌండ్ ఉందో చూద్దాం. తొమ్మిది పావు ఇంచులు అనేది బ్యాక్ రౌండ్ అనేది తొమ్మిది పావు ఇంచులు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ పైన రెండున్నర ఇంచు పెట్టుకున్నాం కదా నెక్ విడత అనేది, ఇక్కడ మూడు ఇంచులు పెట్టుకోవాలి. మూడు ఇంచులు పెట్టుకున్నారనుకోండి కరెక్ట్గా మనకి రౌండ్ అనేది వస్తుంది. అయితే ఈ మూడు ఇంచులు అందరికీ ఒకేలాగా పెట్టుకోకూడదండి, ఇది మాత్రం బాగా ఇంపార్టెంట్ అయిన విషయము. అందరికీ ఒకేలాగా పెట్టుకోకూడదు. ఒకసారి మీరు ఆది బ్లౌజ్ తీసుకున్నప్పుడు దాన్ని మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి. రౌండ్ ఎంత ఉంది, ఇక్కడ వీళ్ళు ఎక్కువ బ్రాడ్గా పెట్టుకున్నారా నార్మల్గా ఉందా అని ఒకసారి చెక్ చేసుకోండి. నార్మల్గా ఉంది అనుకుంటే తక్కువ పెట్టుకోవాలండి. ఇక్కడ బ్రాడ్గానే బాగానే ఉంది రౌండ్ అనుకుంటే మూడు ఇంచులు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. డ్రా చేసుకుని ఇక్కడ కూడా మనము రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ కోసం ఇక్కడ నుంచి వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ పెట్టేసుకొని ఈ రౌండ్ని ఈ విధంగా డ్రా చేసుకోండి ఇలాగ. ఓకేనా ఫ్రెండ్స్. రౌండ్ని ఈ విధంగా డ్రా చేసుకున్నారనుకోండి మనకి పర్ఫెక్ట్గా వస్తుంది బ్యాక్ సైడ్ రౌండ్ అనేది. ఇప్పుడు మనము ఈ ఆర్మ్ రౌండ్ మనకు ఉండే ఆది బ్లౌజ్లో కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఆది బ్లౌజ్లో హ్యాండ్ని ఇలా రివర్స్ చేసుకొని ఈ హ్యాండ్ని ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకున్నారు అంటే సరిపోతుంది. ఈ పైన షోల్డర్ దగ్గర ఖర్చు అనేది వదిలిపెట్టుకొని ఈ విధంగా కొంచెం కొంచెంగా కొలుచుకోవాలి ఇలాగా. చూసారా, చాలా ఎక్కువ వెళ్ళిపోయింది. అంటే ఈ అమ్మాయికి నడుం లూజు ముప్పై ఉన్నా కూడా ఆర్మ్ రౌండ్ అనేది ఫైవ్ ఇంచెస్ పెడితే సరిపోలేదు. మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఎక్స్ట్రాగా తీసేసుకొని ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా వన్ వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా స్కేల్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుకి మళ్ళీ మనము ఆమ్ రౌండ్ దగ్గర మార్కింగ్ అనేది ఇలాగ చేసుకోవాలి ఈ కార్నర్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఎలాగైతే ఆమ్ రౌండ్ గీసుకున్నామో ఇక్కడ కూడా అదే విధంగా ఆమ్ రౌండ్ అనేది గీసుకోవాలి. ఇలాగ ఇలా గీసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనము ఆది బ్లౌజ్ తీసుకొని అదే ఆమ్ రౌండ్ని మళ్ళీ ఒకసారి కొలత తీసుకోవాలి. ఈ పైన షోల్డర్ దగ్గర ఖర్చు అనేది వదిలిపెట్టేసుకొని ఈ విధంగా కొలత అనేది తీసుకోవాలి. చూసారా, ఆరు ఇంచులకు పెడితే కానీ వీళ్ళకి ఇక్కడ కరెక్ట్గా కుట్టు దగ్గరకైతే రాలేదు. అంటే నేను మీకు ఇక్కడ చూపించడానికి ఇంకి కూడా ఇది బ్లూ కలర్లో ఉందండి, మీకు కనిపించాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇదిగోండి, నేను మీకు ఇక్కడ మార్కింగ్తో మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, మార్కర్తో నేను ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, కరెక్ట్గా కుట్టు అనేది ఇక్కడికే ఉంది. మళ్ళీ ఒకసారి మీకోసము కొలిచి చూపిస్తాను. పైన షోల్డర్ దగ్గర ఖర్చు అనేది వదిలిపెట్టేసుకోండి. వదిలిపెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగా కొంచెం కొంచెంగా పట్టుకుంటూ ఈ విధంగా కొలుచుకోవాలి. మీకు ఇక్కడ కనిపిస్తుందా? నేను పెట్టిన ఈ లైన్కి ఇక్కడ ఈ మార్కింగ్కి ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. అంటే ఇది ముఖ్యంగా బిగినర్స్ అనేది గుర్తుపెట్టుకోవాలండి. నడుము లూజు ముప్పై ఉన్నా ముప్పై ఒకటి ఉన్నా ఆమ్ రౌండ్ అనేది అందరికీ ఒకేలాగా ఉండదు. ఇది నేను ప్రతి వీడియోలో చెప్తానండి. ఆమ్ రౌండ్ అనేది అందరికీ ఒకేలాగా ఉండదు. ఇప్పుడు ఈ ముప్పై నడుము లూజు ఉన్నప్పుడు ఇక్కడ చాలామందికి ఐదు ఇంచులకి ఆమ్ రౌండ్ అనేది సరిపోతుంది. కానీ ఇక్కడ ముప్పై నడుము లూజు ఉన్నా కూడా ఇక్కడ ఆరు ఇంచులు అనేది పెట్టుకుంటే కానీ ఇక్కడ మనకి ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా రాలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము ఈ మార్కింగ్ చేసుకునే విధంగా మొత్తాన్ని కట్ చేసుకోవాలి. అయితే ఇది పేపర్ కాబట్టి నేను ఇక్కడ కట్ చేయట్లేదు. మీకు ఈ బ్యాక్ కూడా డాట్స్ ఏ విధంగా పెట్టుకోవాలి అని కూడా నేను చూపిస్తాను. ఇక్కడ నుంచి టేప్తో ఈ విధంగా కొలుచుకోండి. కొలుచుకొని ఈ టేపుని ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్నారనుకోండి, ఇక్కడ మనకి సెంటర్ అనేది వస్తుంది. ఇలాగా ఒక మార్కింగ్ అయితే పెట్టుకోండి. పెట్టేసుకొని ఇప్పుడు ఈ కింది వైపు నుంచి నాలుగు ఇంచులకి డాట్ పొడవుననేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా డాట్ పొడవుని మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసేసుకొని స్కేల్తో ఈ విధంగా లైన్ అనేది స్ట్రైట్గా ఇక్కడ నుంచి ఈ విధంగా లైన్ అనేది ఇక్కడికి డ్రా చేసుకున్నాం కదా. అప్పుడు మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే స్కేల్ పక్కన పెట్టేసుకొని ఈ లైన్ దగ్గర నుండి ఇటువైపుకి ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. అదే హాఫ్ ఇంచుని ఇటు సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మీకు కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేది వస్తాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఈ హాఫ్ ఇంచ్ దగ్గరికి డ్రా చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా డ్రా చేసుకున్నారనుకోండి మీకు కరెక్ట్గా బ్యాక్ సైడు ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఇక్కడ సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఇటు సైడ్ మనకి ఏమైనా ఎక్కువలు తక్కువలు వచ్చినా కూడా ఈ క్రాస్ తీసుకోవడం వల్ల ముడతలు అనేది రాకుండా నీట్గా ఉంటుంది. అంటే మనం బ్లౌజ్ వేసుకున్నా కూడా ఇటు సైడ్ అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, కుచ్చులు అనేది రాదు, ముడత అనేది రాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇలాగ డ్రా చేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న విధంగానే బ్లౌజ్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు పేపర్ మీద కాబట్టి ఓన్లీ డ్రా చేసి మాత్రమే చూపిస్తున్నాను, ఇక్కడైతే నేను కట్ చేయట్లేదు. ఓకేనా friends? Thank you for watching.